తెలుగులోని పిప్పళ్ళు అంటాం మనం, దీన్ని సంస్కృతంలోని పిప్పలి అంటారు. అలాగే దీన్ని లాటిన్లోని పైపర్ లాంగం లినియస్ అంటారు అన్నమాట. అలాగే తెలుగులోని గంజాయి మొక్క అంటారు. దీన్ని సంస్కృతంలోని బంగా లేక విజయ అంటారు అన్నమాట. దీన్ని లాటిన్లోని కన్నాబిన్ సైటవా లినియస్ అంటారు అనమాట. అలాగే నల్ల జీడి చెట్టు అని మనం తెలుగులో అంటాము, దీన్ని బల్లాంతకి అని సంస్కృతంలో అంటారు అనమాట. మన తెలుగులో నల్ల జీడి చెట్టు అంటాం. సెమికార్పస్ అనాకార్టియా లినియస్ అని, లినియస్ ఫిలియస్ అని దీన్ని అంటారు అనమాట, నల్ల జీడి చెట్టుని లాటిన్లో. అలాగే చెట్టా ముట్టి అని మనం తెలుగులోనే అంటాం చెట్టుని, ఔషధ మొక్కని చెట్టా ముంచి అని. దీన్ని బల అని అంటారు అనమాట సంస్కృతంలో. సిడా కార్టియోఫోలియా లినియస్ అని లాటిన్లో అంటారు. అదే భావంచాలని ఔషధ మొక్క అనమాట. దీన్ని సంస్కృతంలో బాకూచి అంటారు. సారాలియా కరిలిఫోలియా లినియస్ అని, బెల్వ మారేడు ఎగిల్ మార్మిలాస్ అని అంటారు అనమాట. చాలా పెద్దది. అలాగే పుష్కర మూలం అని మన తెలుగులో అంటాము, దీన్ని పుష్కర శూలం అని సంస్కృతం అనమాట. ఇషిలా రెసిమోకా హోక్కర్ లిపీస్ అనమాట దీన్ని అంటారు. అటుక మామిడి అనే చట్నీ, అటుక మామిడి అనే ఔషధ మొక్కని మనం పునర్వ అని సంస్కృతంలో అనమాట. అటుకు మామిడి అని మన తెలుగులో అంటాం దీన్ని ఔషధ మొక్కని. దీన్ని బోయి హెమియా డిప్యూజా లినియస్ అని అంటారు అనమాట. కురసాని వాము అని మన తెలుగులో అంటే పారసీకైని వాణి అని సంస్కృతం అంటారు. దీన్ని లాటిన్లోని హేమోసైమియా నైరేగల్ లినియస్ అని అంటారన్నమాట. అలాగే భావంచాలని మనం తెలుగులో అంటాము, దీన్ని వాకూచి అని అంటారు అనమాట సంస్కృతిలోని. అలాగే వయ్యాంకు పన్న అని మన తెలుగులో అంటే దీన్ని సాలిపన్ని అని సంస్కృతం, ఉష్ణపన్ని సాలిపన్ని అని కూడా అంటారు. మన తెలుగులో దీన్ని ముయ్యాకు పొన్న అంటారు అన్నమాట మన తెలుగులోని. దీన్ని లాటిన్లోని యురేరియా సిక్టాడి స్వాక్ అని అంటారు. అలాగే చిరుపొద్ది, మన తెలుగులో చిరుపొద్ది చెట్లు అంటాం, దీన్ని పాట అని సంస్కృతంలో అంటారు. లాటిన్లోని సిన్సారో సిలడు స్పరియా లీనియస్ అని అంటారు అనమాట. చేదు పాట్ల అని మన తెలుగులో అంటే పటోలా అని సంస్కృతంలో అంటారు అనమాట. ఇది ట్రైకోసాంతిస్ అని అంటారు అనమాట. వావిలి చెట్టు అని మన తెలుగులో అంటే నిర్గుండి అని సంస్కృతంలో అంటారు అనమాట. దీన్ని నైటెక్స్ నిర్ముండో లినియస్ అని లాటిన్లో అంటారు. నిమ్మ చెట్టు అని మన తెలుగులో అంటే దీన్ని లింబుకం అని సంస్కృతంలో అంటారన్నమాట. దీన్ని సిట్రస్ మెడికా వెరైటీస్ ఎసిడ్ అని లాటిన్లో అంటారు. వేప చెట్టు అని మన తెలుగులో అంటే నింబ అని సంస్కృతంలో అంటారన్నమాట. దీని లాటిన్లోని అజరి రక్త ఇండికా ఎజస్ అంటారన్నమాట. ఈ విధంగా సంస్కృతం పేర్లు లాటిన్ పేర్లు ఉంటాయి. మన తెలుగులో సింపుల్గా వేప చెట్టు అనేస్తాం.
అలాగే గులసకరి, దీన్ని మన తెలుగులో గులసకరి అంటాము. దీన్ని సంస్కృతంలో నాగబల అంటారు. లాటిన్లోని గ్రెనియా హిర్పుటా వల్ల అని అంటారు అన్నమాట లాటిన్లో. అలాగే ధనియా అని మనం తెలుగులో అంటాము. దీన్ని సంస్కృతంలోని ధాన్యక అంటారు. దీన్ని లాటిన్లోని కొరియాండ్రమ్ సైటినం లినియస్ అంటారు అన్నమాట. ఆరే పువ్వు అని మన తెలుగులో అంటాము. దీన్ని సంస్కృతంలోని దాతకి అంటారు. అదే లాటిన్లోని వుడ్ ఫ్రూటియా పుటికోసా లినియస్ కుర్జు అంటారు అనమాట. అలాగే ఉమ్మెత్తని మనం తెలుగులో అంటాము. దాన్ని సంస్కృతం దత్తుర అంటారు. దత్తుర మెటల్ లినియస్ అని లాటిన్లో అంటారు అనమాట. తుమ్మి చెట్టుని మనం తెలుగులో అంటాము. దీన్ని ద్రోణ పుష్ప అని సంస్కృతంలో అంటారు. లోకసెఫలోటిస్ స్ప్రెంజిన్ అని లాటిన్లో అంటారు అనమాట. దేవదారు చెట్టుని మనం తెలుగులో అంటాము. సంస్కృతంలో కూడా దేవదారు అంటారు. దీన్ని సిండ్రస్ డియాకర్ లౌడ్ అంటారు అనమాట. రాక్స్బర్గ్ అని కూడా అంటారు లాటిన్లో. అలాగే మ్రాను పసుపు అని మన తెలుగులో అంటాము. దీన్ని దారు హరిద్ర అని సంస్కృతం అంటారన్నమాట. దీన్ని లాటిన్లోని బెర్బెరిస్ అరిసెక్టా డికంటూల్ అని అంటారన్నమాట. అలాగే తెడ్డల పాల అనే ఒక మొక్కను అంటాం మనం, ఔషధ మొక్కని తెడ్డల పాల. దీన్ని సంస్కృతంలో ఆశిత కుంటజ అని అంటారన్నమాట. దీన్ని రైటియా టినోకోటియా రాబిడ్ బ్రౌన్ అని లాటిన్లో అంటారు. అలాగే ధాన్యం అని మనం తెలుగులో అంటాము. దీన్ని అనార్ అని కూడా అంటాం మన తెలుగులోని, అంటే ఇంగ్లీష్లోని, అది హిందీలోని. దాన్ని అదే సంస్కృతిలోని దాడిమ అంటారు అనమాట. దీన్ని అదే లాటిన్లోని పూనిక గ్రానేటం లినియస్ అంటారు అనమాట. అలాగే లవంగ పట్ట అంటే దాల్చిన చెక్క అంటారు కదా, మన లవంగ పట్ట దాన్ని దాల్చిన చెక్క అంటాం మనం. దాన్ని సంస్కృతంలో త్వక్ అంటారు అనమాట. నిన్నమోము జిలానికం బ్లూమ్ అని లాటిన్లో అంటారు. దంతి అని మన తెలుగులో అంటారు అనమాట. ఇది కూడా ఔషధ మొక్కే. దీన్ని దంతి అని కూడా సంస్కృతంలో అంటారు. బాలిమోస్పెర్మం ఆక్సిలేర్ బ్లూమ్ అని లాటిన్లో అంటారు అనమాట. తెగడనే చెట్టు ఉంది, దీన్ని కూడాను త్రివుద్ అని సంస్కృతంలో అంటారు. ఓపర్లిన్నా తెర్ఫడం లినియస్ సిల్వర్ మన్సో అని లాటిన్లో అంటారు అనమాట. ఈ విధంగా మన తెలుగులో సింపుల్గా చెప్పేస్తాం, కానీ అది సంస్కృతంలో దాని పేరు అలా ఉంటుంది, లాటిన్లో ఇంకోలా ఉంటుంది అనమాట. అలాగే గుంటగలగరాకు, మంగకాయ, పొడపత్రి, నేల ఉరిమిడి, మిరియాలు, సోపు, వాము, వెల్లుల్లి, లవంగము, గచ్చపద ఇలాంటివన్నీ మనం తెలుగులో అనుకుంటాం. శంఖపుష్టి అదే లాటిన్లోని ఏ విధంగా అనుకుంటారు నెక్స్ట్ వీడియోలో చూస్తారు. ఈ విధంగా లాటిన్ పేర్లు తెలుగు పేర్లు ఎందుకు చెప్పుకుంటామంటే మనం అలాంటి ఔషధ మొక్కల్ని మన Idf Telugu రాష్ట్రాల్లో పండిస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.